మేడం, చూడండి మేడం.
చిత్తూరు జిల్లా గౌరవ ఎస్పీ శ్రీ మణికంఠ చందవోలు సార్ ఆదేశాల మేరకు మరియు చిత్తూరు sub division DSP, SDPO Shri Sainath sir ఆధ్వర్యంలో మాకు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఈ రకంగా గాంజాయి అక్రమంగా పెట్టుకుని అక్రమంగా వ్యాపారం చేస్తున్నారని, అట్లాగే తాగే వాళ్ళకు కూడా అమ్మడం జరుగుతుందని రాబడిన సమాచారం మేరకు నిన్నటి దినం వీళ్ళని ఇరువారం బ్రిడ్జికి దగ్గరలో సుమారు ఒక 20 అడుగుల దూరంలో ఎంటీ ప్లేస్లో ఒక ముగ్గురు అనుమానాస్పదంగా గంజాయి బ్యాగ్ పెట్టుకుని ఉండాలని దాని మేరకు మేము వెళ్ళి నిన్న రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం సుమారు 2 గంటలకి 2:30 మధ్యలో ఇల్లీగల్గా గంజాయిని పెట్టుకొని ఉన్నారు. వేరే బయట బస్సు ఎక్కడానికి రెడీగా ఉన్నారు. నాకు అనుమానంగా ఉందని సమాచారం రాబడితే దాని మేరకు చిత్తూరు జిల్లా టౌన్ ఎంఆర్ఓ గారికి లెటర్ పంపించి దానికి సంబంధించినటువంటి గెజిటెడ్ ఆఫీసర్ని కూడా సెక్యూర్ చేసుకుని దాని మీద మేము సడన్గా ఈ మన ఇరువారం దగ్గర ఉన్నటువంటి నీవా నది బ్రిడ్జ్ దాటిన తర్వాత రైట్ సైడ్లో ఒక ఎంటీ ప్లేస్లో రైట్ ఉన్నారు ఒక ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా గంజాయికి సంబంధించిన సమాచారంతో వెళ్ళాం. వెళ్ళి అక్కడ రైడ్ చేసి పట్టుకున్నాం. దాని మేరకు ఎంఆర్ఓ గారు అంతా పంపించిన డిప్యూటీ తహసీల్దార్ గారు కన్ఫెషన్ చేసి వాళ్ళు ఏ విధమైన నేరానికి పాల్పడుతున్నారు, వాళ్ళ దగ్గర ఏముందని మొత్తం కూడా కన్ఫెషన్ చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మేరకు వాళ్ళ దగ్గర 1 కేజీ దగ్గర దగ్గర సుమారుగా 300 గ్రాములు అంటే 295 గ్రాములు అందులో పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళకి సంబంధించిన వివరాలను విచారిస్తే వీళ్ళు ఇరువారానికి చెందినటువంటి తులసి, అట్లాగే ఇరువారానికి చెందినటువంటి తులసి, అట్లాగే సురేష్, వీళ్ళందరికీ మెయిన్ లీడర్ అయినటువంటి ప్రశాంత్ నగర్కి చెందినటువంటి షేక్ అల్లా బక్ష్ అంటారు, లేదా అల్లా బకాష్ అని కూడా అంటారు. ఇతను దాదాపు సుమారుగా ఒక 10 సంవత్సరాలుగా బెంగళూరులో సెటిల్ అయి ఉన్నాడు. కానీ ప్రశాంత్ నగర్లో కూడా ఇతని ఇల్లుంది. కానీ పుట్టింది ప్రశాంత్ నగర్ చిత్తూరు టౌన్, కానీ సెటిల్ అయింది బెంగళూరు కెత్తిగనూరు కాలనీ కేఆర్పురం ఏరియాలో కాపురం ఉంటాడు. ఇతను దాదాపుగా గాంజాయి, ఎర్రచందనం స్మగ్లింగు, ఇంకా కొన్ని అటెంప్ట్ మర్డర్ కేసులు ఇక్కడ చిత్తూరు టూ టౌన్లోనూ ఉన్నాయి, అట్లాగే బెంగళూరు సంబంధించిన సిటీలోనూ ఉన్నాయి. గాంజాయికి సంబంధించి తెలంగాణ స్టేట్లో కూడా అల్లా బకాష్ మీద కేసులు నమోదై ఉన్నాయి. ఇక్కడ చిత్తూరు టౌన్లో మనకు గత అక్టోబర్ నెల 16వ తేదీ కూడా ఒక కేసు, గంజాయి కేసుని నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి కత్తులు, మిగిలిన గంజాయి కూడా ఆ రోజు 2 కిలోలు దగ్గర దగ్గరగా సీజ్ చేయడం జరిగింది. అందులో ఆ రోజు నుంచి వీళ్ళు ముగ్గురు కూడా ఆ కేసులో ముద్దాయిలుగానే నిర్ధారించడం జరిగింది. ఈ కన్ఫెషన్ మేరకు ఇంకా ఆ కేసులో వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి మేము తిరుగుతా ఉన్నాం. మనకు రావడం సమాచారం మేరకు నిన్న దినం అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు నందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చిత్తూరు టౌన్లో దాదాపుగా ఇలాంటి వ్యక్తులు గంజాయిని సప్లై చేసి దాదాపు యూత్ అంతా కూడా మత్తుకు బానిసలు చేసే ఇలాంటి వ్యక్తులపై కఠినంగా వ్యవహరిస్తామని తెలియపరచుకుంటున్నాం. అట్లాగే.